Presenting one more festival collection, too soft and light weight digital pattu sarees. And ఈ శారీలో అయితే స్పెషల్గా మనం డిజైన్ గురించి చెప్పుకోవాలంటే, ఈ డిజైన్ అయితే మనకి లోటస్ పెన్ కలంకారీ డిజైన్తో చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. అండ్ కలర్ కూడా మనకి చాలా బాగుందండి. ఇట్స్ క్రీమ్కి pink colour combination and cream కూడా మనకి కల్నేత షేడెడ్లో ఉందండి. చాలా క్లాసీగా ఉంది. And this is the pallu, contrast grand weaving pallu. This is the blouse, contrast plain blouse with border and saree all over. Saree అంతటా కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా లోటస్ పెన్ కలంకారీ డిజైన్తో చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి.